ఎమ్మెల్యే గారు వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
ముందు మాట్లాడుకున్నాం. అక్షింతల పార్టీకి అయోధ్యల రామాలయం కట్టిన అయోధ్యలో బీజేపీ అభ్యర్థి నలభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయిండు, ఓట్లతో ఓడిపోయిండు. కానీ మన ప్రజలు, మన సౌత్ ఇండియా ప్రజలు, తెలంగాణ ప్రజలు, కర్ణాటక ప్రజలు ఇటు సైడ్ కొంచెం అక్షింతలకు నమ్మి మోసపోయిండ్రు. కానీ మన ఎవరు అధైర్యపడొద్దు. ఆ బీజేపీకి వచ్చిన ఓట్లు ఓన్లీ శ్రీరాముని ఓట్లు, అక్షంతల ఓట్లు. అవి బీజేపీ పార్టీ కానే కాదు. ఒక బీజేపీ ఎంపీటీసీ గెలవడు, ఒక బీజేపీ ఎంపీ గారు, ఒక కౌన్సిలర్ గారు. కాబట్టి మనం ఏం ఆధారపడొద్దు. అవన్నీ మన మన ఓట్లు మనకు వస్తాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకునాలి. రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆరు వందల ముప్పై మూడు సీట్లు మన ఎంపీ ఇండియా కూటమికి వచ్చినాయి. ఇప్పుడు కూడా బీజేపీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు కాదు, వాళ్ళ సొంతంగా వాళ్ళకి రాలే, వాళ్ళ కూటమికి వచ్చినాయి. అవన్నీ రెండు మూడు రోజులు వాళ్ళు డిసైడ్ చేస్తారు. కాబట్టి మనం అక్కడ వరకు వాళ్ళ పార్టీ చూసుకుంటారు, మన అధిష్టానం చూసుకుంటారు. కాబట్టి మనందరం ఇక్కడున్న ఫస్ట్ నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలందరూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లందరూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ, మహిళా కార్యకర్తలందరూ, యువకులు, మిగతా ఉద్యమకారులు, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న నాతో పాటు ఈ మధ్యకాలంలో వచ్చి ఇంకా కొంచెం ముందు వచ్చి వెనుకొచ్చి అందరూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలందరికీ, దాంతో పాటు వేల మెజారిటీతో గెలిపించిన నాగర్ వనపర్తి నియోజకవర్గ ఓటరు దేవుళ్ళందరికీ మరియు నాగర్ కర్నూలు పార్లమెంట్ లో ఉన్న ఓటరు దేవుళ్ళందరికీ రాజీవ్ చౌకున మల్లు రవి గారి తరఫున శిరస్సు వచ్చి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. హైదరాబాద్ వరకు మేం చేస్తాం, అక్కడ నుంచి ఢిల్లీ వరకు ఏం చేయాలో మల్లు రవి గారు వనపర్తిని ప్రత్యేక దృష్టిలో పెట్టుకొని మనందరినీ ఈ డెవలప్మెంట్ విషయంలో సహకరిస్తారు. కాబట్టి గౌరవ మల్లు రవి గారు అక్కడ ఇంకా ఫైనల్ కౌంటింగ్ అవుతుండే, ఆయన రాలేదు. కాబట్టి ఆయన తరఫున మనందరికీ వనపర్తి ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పమని చెప్పిండు. కాబట్టి వనపర్తిలో మాట్లాడే నైతిక హక్కు లేదు, వనపర్తిలో పార్టీ గురించి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని ప్రజలు తీర్పిచ్చిండ్రు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. దాంతో పాటు ఈ రోజు జరిగిన ఎన్నికల్లో మనకు కొన్ని ఇంటి దొంగ, కొంతమంది పక్కనున్న దొంగలు, కొంతమంది కొంతమంది అధికారం లేకపోతే ఒక గంట కూడా ఉండలేని ఈ మధ్యలో చేరైన ఆ దొంగలు అందరు కలిపి ఆ దొంగలు, ఈ దొంగలు, పాత దొంగలు, ఇంటి దొంగలు, కొత్త దొంగలు, ఎదురుగున్న శత్రువులు అందరూ ఒకటే. అక్కడ వనపర్తి బౌండరీ దాటి అక్కడ కొత్తకోట కాడ హోటల్లో కూర్చుంటారు, ఇటు సైడ్ పోయి గోపాల్పేటలో కూర్చుంటారు, అటు సైడ్ పోయి అల్లంపూర్లో కూర్చుంటారు. వీళ్ళందరూ వీళ్ళందరూ ఎక్కడ వనపర్తిలో ఎంపీ ఎలక్షన్ లో మల్లు రవి గారికి మెజార్టీ వస్తే అది మేఘారెడ్డికే క్రెడిట్ వస్తుంది. కాబట్టి ఎట్లన్నా తగ్గించాలని, ఎట్లన్నా చేయాలని ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా వనపర్తి ప్రజలు గుండెల్లో పెట్టుకొని దాదాపు ఐదు వేల లీడ్ ఇచ్చిన మీ అందరికీ, వనపర్తి ఓటర్లందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. కార్యకర్తలను ఇదే చౌరస్తలో మాట్లాడినాం, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ అందరు పదవులు ఇద్దామని. కానీ కొన్ని జరగరాని జరుగుతున్నాయి, కొన్ని అనరాని మాటలు అంటున్నారు, కొన్ని అక్రమ సంబంధాలు చేసుకొని తిరుగుతున్నారు, కొంతమంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. వారందరికీ ఒక్కటే ఒకటి, మేఘారెడ్డికి పేరు రాకూడదు. ఓకే, మేఘారెడ్డికి పేరు రాకూడదు అని మీరు ఎనిమిది నుంచి పది మంది ఎవరైతే సన్యాసులు ఉన్నారో మీరు చెప్తే కాదు బిడ్డ, వనపర్తి ప్రజలందరూ మేఘారెడ్డిని దీవించడానికి, మేఘారెడ్డిని ఆశీర్వదించడానికి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి వాళ్ళు రెడీ ఉన్నారు. మీరు ఇవన్నీ మానుకోవాలి, ఇవన్నీ పద్ధతులు మార్చుకోవాలి. ఎవరిది ఇది నాది కూడా కాదు, మా తాత ఎమ్మెల్యే కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మాకెవరి కుటుంబం ఎమ్మెల్యే పోస్ట్ చేయలేదు. వనపర్తి ప్రజలు ఇచ్చారు నాకు, మీరు అది దృష్టిలో పెట్టుకున్నాలి. అయినా మీకు మార్పు రావట్లేదు. ఎవరబ్బ సొత్తు మీకు రాసిచ్చిండా, మీకు రాసిచ్చిండా, మీకు రాసిచ్చిండా? వాళ్ళందరూ ఎవరైతే ఇంటి దొంగలు, బయట దొంగలు అందరినీ ఇక్కడ నుంచి అడుగుతున్నా నేను, మీకేమైనా రైట్ ఉందా వనపర్తి మీద? నేను నచ్చకపోతే ఇంకోని గెలిపిస్తారు రేపు. అవన్నీ అవన్నీ ఎందుకు ఆలోచన చేస్తలేరు మీరు? ఎప్పుడు మేమే ఉండాలి, మా కుటుంబమే ఉండాలి, మా ఫ్యామిలీసే ఉండాలి అనుకుంటారు. ఇవన్నీ మానుకోవాలి. ఇవన్నీ మీరు మార్పు, వనపర్తి ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి మీరు మీరు కూడా మారాలి. వెళ్ళి నాగర్ కర్నూలు గౌరవ మల్లు రవి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించుకొని వనపర్తి చౌరస్తా మీ అందరి ఆశీర్వాదం తీసుకొని మీ అందరికి ధన్యవాదాలు చెప్పేదని ఇక్కడికి వచ్చున్నాం. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న గౌరవ శంకర్ ప్రసాద్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, సతీష్ గారు, వెంకటేశ్వర గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న టౌన్ ప్రెసిడెంట్ చందర్ గారు, వేదిక మీద ఉన్న మహిళా నాయకురాలు ధనలక్ష్మి గారు, వేదిక ముందున్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులందరికీ, మండల కాంగ్రెస్ అధ్యక్షులందరికీ, గ్రామ కమిటీ అధ్యక్షులకందరికీ, జిల్లా నాయకులకు, గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, కాంగ్రెస్ జెండా బట్టి కాంగ్రెస్ కోసం కష్టపడ్డ కాంగ్రెస్ మిత్రులకి, వనపర్తి మేధావులకి, వనపర్తి ఓటర్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మొన్న మొన్న జరిగిన ఎలక్షన్లలో, నవంబర్లో జరిగిన ఎలక్షన్లలో ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసి బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినాం. దానిలో మనకు రకరకాల శత్రువులు ఉండే. ఒక ఆయన సారు కారు పదారు అని జాతి దేశ్కి నేత అంటే ఆయన దేశ్కి నేత దేశ్కి నేత దేశ్కి నేతకు ఒక్క ఎంపీ సీటు కూడా రాలే. తల ఎక్కడ పెట్టుకుంటే వనపర్తి నేత, దేశ్కి దేశ్కి నేత సరే ఆయన ఇంట్లో పండుకోడు. వనపర్తి నేత తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు? ఇక్కడ రాజీవ్ చౌక్ వచ్చి సమాధానం అందుకే ఏమన్నా మిగిలిపోయిన తుక్కు పట్టిన టైర్లు, తుక్కు పట్టిన కారు, దానికి మొత్తం తుక్కు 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 చేస్తే ఇంకా స్క్రాప్ కూడా పనికి రాదు. స్క్రాప్ కొనేటోడు కూడా ఆ కార్లు కొనడు. మొన్న మనకు ఎనభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి వాళ్ళకు. ఆ పర్సంటేజ్ ప్రకారం డెబ్బై నుంచి డెబ్బై నాలుగు వేలు రావాలి మన పోలింగ్ పర్సంటేజ్ ప్రకారం. బీఆర్ఎస్ పార్టీకి నలభై మూడు వేలు వచ్చినాయి. ఇంకా నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు బిడ్డ? వనపర్తిలున్న బీఆర్ఎస్ నేత. ఇంకా మనకు బీఆర్ఎస్ పార్టీ అనేది కంటికి కనిపించదు. ఈ మధ్య కాలంలో వనపర్తిలో మొన్న ఒక నాలుగైదు రోజుల కిందట అమ్మ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మను అవమానపరిచిన ఈ వనపర్తి నేత వనపర్తి ప్రజలకు క్షమాపణ చెప్పాలి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ మీ బాస్, మీ గురువు, మీ జాతికి నేత ఢిల్లీ వెళ్ళి ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకెళ్లి సోనియా గాంధీ కాలు మొక్కినప్పుడు ఎక్కడ పోయింది మీరు? మీ మీ అహంకారం రికార్డెడ్ గా అమ్మ సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణను ఒప్పుకున్న మీ కేసీఆర్ గారు మళ్ళీ మీరు ఎట్లా మాట్లాడినావు? నీకేం నైతిక హక్కు ఉంది? ఇప్పుడు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఏదో పన్నెండు వందల చిల్లర వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఓట్లు ఉండే, దాంట్లో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలు ఉండే, అయినా కూడా ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చినాయి. నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లు. కానీ అదే సంకల్ గుద్దుకొని రేపు ఎంపీలో మాకు అన్ని వస్తాయి ఇన్ని వస్తాయి అని చెప్పుకున్నారు. ఈ రోజు మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో మీరే ఆలోచన చేసుకోవాలి.
కాదు ఇది బడుగు బలహీన వర్గాల గెలుపు ఇది. అందరూ కుటుంబ సభ్యులుగా పనిచేసి ఇరవై నాలుగు గంటలు మనం మల్లు రవి గారి కృషితోన వాళ్ళ గెలుపు కోసం మనం ఎంతో కృషి చేసి మనం ఈరోజు తొంభై నాలుగు వేల మెజార్టీతోన భారీ గెలుపొంది గెలుపొంది మెజార్టీ పరంగా మనం గెలుపొందినాము. ఎక్కడ ఉంది ఈ బీఆర్ఎస్ ఈరోజు రాష్ట్రంలో?
వంద పెడితే వంద మీటర్ల లోపలికి వెళ్ళిపోయింది. జీరో జీరో ఈరోజు. రేపు రాసి పెట్టుకోండి, రేపు ఇంకా మీ ఎమ్మెల్యేలు ఇరవై ఇరవై ఐదు మంది టచ్ లో ఉన్నారు. అయిపోయి మీ కథం. మీరు ఫోన్ ట్యాపింగ్, భూ కబ్జాలు అన్ని బయటికి తీస్తారు. మీ మొత్తం పెడిసి మిమ్మల్ని వంద లోపల పాతి పెడతాము. ఇది గుర్తు పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీ పని మీ మీ పని ఏదో మేము చూస్తాము. ఇదే పనిగా ఉంటాం మేము అందరము. ఓకే, ధన్యవాదాలు అన్న.